నువ్వే జగన్, నువ్వే జగన్, మా నమ్మకం నువ్వే జగన్, నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. నువ్వే జగన్, నువ్వే జగన్, మా నమ్మకం నువ్వే జగన్, నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. ఏ నాటికి ముమ్మాటికి నమ్ముకుంది నిన్నొకడిని మాత్రమే.
చుక్కలు ఎన్ని ఉన్నా
మా సూర్యునివి నువ్వే,
దిక్కులు ఎన్ని ఉన్నా
మా దిక్కున నిలబడి తలబడి కలబడి నిలిచిన నేతవు, భ్రాతవు, దూతవు సామి నువ్వు. మా నమ్మకం నువ్వే జగన్.
ఈ కార్యక్రమం
గడప గడప నడిచొచ్చే బడుగు, కడుపులను నింపే ముద్ద నువ్వే, బడి గంట వింటూ పరిగెత్తుకొచ్చే.
గౌరవనీయులైన జాన్ గురు సార్ గారు వేదికని అలంకరించవలసిందిగా కోరు. అదేవిధంగా గౌరవనీయులు 46వ డివిజన్ కార్పొరేటర్ రియాజ్ మన తులసి వర్మ మేడం గారైన వాలంటీర్ విభాగం దయచేసి వేదికను అలంకరించవలసిందిగా కోరుచున్నాం. తమ సీట్లలో కూర్చోవలసిందిగా కోరు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 2019 నుంచి 24 దాకా గద్దెనెక్కి ఎన్నో కార్యక్రమాలు, ఎన్నో సంక్షేమ పథకాలు, మేనిఫెస్టోలో నవరత్నాలు అని జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్రలో ప్రజల ఇబ్బందులన్నీ ఆయన పాదయాత్రలో చూసి
బాబు షూరిటీ, బాబు షూరిటీ, బాబు షూరిటీ, బాబు షూరిటీ, బాబు షూరిటీ, ఏపీ గారి నాయకత్వం, ఏపీ గారి నాయకత్వం,
మోసం గ్యారంటీ, మోసం గ్యారంటీ, మోసం గ్యారంటీ, మోసం గ్యారంటీ, మోసం గ్యారంటీ. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
జై జగన్, జై జగన్.
జై జై జగన్, జై జై, వర్ధిల్లాలి.
కాంగ్రెస్ పార్టీ డాక్టర్ రాజశేఖర రెడ్డి గారు, డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, బాబు షూరిటీ, బాబు.
జోహార్, జోహార్, జోహార్. మోసం గ్యారంటీ.
ప్రతి ఇంటి గడపని తొక్కినదే, ప్రతి ఓటుని ఒడుపుగా పట్టినదే, మన గుర్తుని చరితగా చెక్కినదే నువ్వేగా. రాజన్న రాజ్యం తెచ్చినదే, జగనన్నని రాజును చేసినదే, నిరుపేదల రాతలు మార్చినదే నువ్వేగా. మరిగిన నెత్తురు నీ దశలే, రగిలితే నిప్పుల ఉప్పెనలే, ఎదురుగా నిలబడు శత్రువులే ఎవరంట, పిడుగులు పడినను పట్టదులే.
అవన్నీ కూడా తన తండ్రి దగ్గర నుంచి పుణికి పుచ్చుకున్న మానవత్వంతో అందరికీ కూడా ఈ అయితే నన్ను నమ్మి నా వెంట ఉన్న బడుగు బలహీన వర్గాలు, దిగువ తరగతి కుటుంబాలు, ఎస్సీ, బీసీ, ముస్లిం మైనారిటీ వీళ్ళందరూ ఎంతున్న అణగారిన వర్గాల్లాగా ఉంటున్నారు. వీళ్ళ కుటుంబాల్లో మనం ఏదైనా మంచి చేస్తే, వాళ్ళ పిల్లలు మంచి చదువులు చదువుకుంటే ఆ కుటుంబాలన్నీ కూడా ఇవాళ మంచి కూడు, మంచి గూడు వాళ్ళకి ఏర్పరుస్తే అన్ని కుటుంబాలు సంతోషంగా ఉంటాయి. ఇవాళ వాళ్ళు మనల్ని అడుగుతుంది ఏమీ లేదు, పిల్లలకి చదువు, మంచి ఆరోగ్యం. కాబట్టి ఈ నేను గద్దెనెక్కంగానే చేస్తానని ఆయన 2019 ముందు హామీ ఇవ్వటం, అలాగే 9 నవరత్నాలు తూచా తప్పుకోకుండా ఆయన గద్దెనెక్కిన మొదటి నెల నుంచే 9 నవరత్నాలు నెలకొకటి చొప్పున ఇచ్చుకుంటా ప్రజలందరికీ ఎక్కడా కూడా ఏ ఆంక్షలు విధించకుండా ఎవరికి ఆ పథకం అర్హులో వారందరికీ కూడా ఆ పథకాలు చెందేటట్టు వాలంటరీ వ్యవస్థను అనేదాన్ని ఒకదాన్ని రూపొందించి ఆ వాలంటరీ వ్యవస్థతో ప్రతి నెల 1వ తారీఖు ఉదయం 5 గంటల నుంచి 7 గంటల దాకా పెన్షన్లు పూర్తయ్యే కార్యక్రమం చేసి 7 గంటలకల్లా ప్రతి ఇంట్లో ఉన్న ముసలివారు, అవ్వ తాతలు, బయటికి రాలేని వారు, హాస్పిటల్లో ఉన్నవారు ఎక్కడున్నా ఈ వాలంటీర్ వెళ్ళి వారికి ఆ పెన్షన్ అందజేసి ఇది జగనన్న కానుక అని చెప్పి వారు అందరికి ఇచ్చి రావడం జరిగింది. అలాంటిది ఆ కార్యక్రమం చేసిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారిది. అలాగే కోవిడ్ సమయంలో రాష్ట్రంలో జరిగినట్టు ఎక్కడా జరగలేదు. దేశంలో ఎక్కడా కూడా ఇలా మన రాష్ట్రంలో ఇచ్చినట్టు ఎక్కడా వైద్య సదుపాయం అందించలేదు. దానికి కారణం మన వాలంటీర్లు. జగనన్న పిలుపుని వీళ్ళంతా శిరసావహించి కుటుంబంలో మన ఇంట్లో మన తల్లిదండ్రులకు కానీ మన పిల్లలకు కానీ కోవిడ్ వచ్చినా మనం దగ్గరికి వెళ్లకుండా దూరం నుంచే అది అంటువ్యాధి మనకు కూడా అంటుకుంటుంది కాబట్టి మనం జాగ్రత్తగా ఉండాలి, మనకు మనమే భయపడ్డాం. అలాంటి సమయంలో ఈ వాలంటీర్లు అందరూ కూడా వారి ప్రాణాలను లెక్క చేయకోకుండా జగనన్న మాకు ధైర్యం ఇచ్చారు, మాకేమన్నా జరిగితే మా కుటుంబాన్ని జగనన్న చూసుకుంటాడని ప్రతి కుటుంబంలోనూ ఎవరైతే కోవిడ్ బారిన పడితే వారందరినీ వాళ్ళకి సీరియస్గా ఉంటే హాస్పిటల్లో జాయిన్ చేసి, అది ప్రభుత్వ హాస్పిటల్ ప్రైవేట్ హాస్పిటల్ కాదు, ఎక్కడైనా వైద్యం అందించి వాళ్ళకి 70,000 రూపాయలు ఇంజక్షన్ ఉచితంగా చేయించి మనందరి ప్రాణాలు కాపాడిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారిది, ఇక్కడ వాలంటీర్లు. అలాగే అమ్మఒడికి అర్హులైన ప్రతి ఒక్కరిని వారికి ప్రతి నెల వాళ్ళకి ఏవి కావాలి, ఏమి సదుపాయాలు కావాలి, ఆ సంక్షేమ పథకాలకు ఎలా పడాలనేది ప్రతి పేద కుటుంబంలోనూ ఈ నెల జగనన్న మనకేస్తున్న సంక్షేమ పథకం వచ్చిందా లేదా అని చూసుకుని వారు వాళ్ళ పిల్లలకు కావాల్సిన నిత్యావసరాలు, బట్టలు, స్కూల్ ఫీజులు ఇవన్నీ చేసుకునేవారు. అలా అమ్మఒడి కూడా విధిగా జగనన్న ప్రభుత్వంలో ప్రతి కుటుంబంలోనూ పడింది. అలాగే ఆరోగ్యశ్రీలో జగన్మోహన్ రెడ్డి గారు తండ్రి గారు మన మాజీ ముఖ్యమంత్రి వర్యులు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ప్రవేశపెట్టిందే ఈ ఆరోగ్యశ్రీ. దానిలో ఆయన ప్రతి పేద కుటుంబం పేదవారు ప్రభుత్వ హాస్పిటల్లో కాదు, కార్పొరేట్ హాస్పిటల్లో ధనవంతులు చేయించుకునే వైద్యం వీళ్ళకు కూడా ఉచితంగా అందాలని ప్రవేశపెట్టి ప్రతి ఒక్కరికి వైద్యం అందించిన ఘనత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారిది. దాన్ని శిరసావహించి దాన్ని కంటిన్యూ చేస్తా జగన్మోహన్ రెడ్డి గారు తన ప్రభుత్వం రాగానే సుమారు 3000 వైద్య సేవలను మనకి అందించారు. కింది సూపర్ 6 హామీలని మనకి చెప్పి మనల్ని నమ్మబలికింది. జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన దానికన్నా ఈయన మంచిది ఇస్తారేమో, మనం ఇంకా లబ్ధి పొందుదామని ప్రజలు కొంతమంది అటు చూసి జగన్మోహన్ రెడ్డి గారు ఓటమికి కారణమైంది. అయినా జగన్మోహన్ రెడ్డి గారు బాధపడలా. ప్రజల ఆశావాహులు వాళ్ళంతా నా సోదరి సోదరీమణులు, మళ్ళీ నాకెంతో వయసు ఉంది, ముందు నా ప్రజలు గమనించండి, నా ప్రజలు తెలుసుకుంటారని ఆయన ఆలోచన విధానంలో ఆయన గమనిస్తూ ఉన్నారు. ఈ సమయంలో సంవత్సరం పూర్తయిపోయింది. ఈ సంవత్సరం పూర్తయిన తర్వాత కూటమి ప్రభుత్వం ఏం చేసిందంటే ఏమీ చేయలేదు. ఒక పెన్షన్ విధానం ఇచ్చారు. 3000 రూపాయలు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చే పెన్షన్ని 4000 రూపాయలు చేసి జగన్మోహన్ రెడ్డి గారు 100% పెన్షన్లు ఇస్తే ఈయన దాంట్లో ఒక 25% కోత విధించి 75% అమలు చేస్తున్నారు. ఏంటని అడిగితే మీరు వైఎస్ఆర్ పార్టీ అభిమానులు, మీరు వైఎస్ఆర్ పార్టీకి పనిచేశారు కాబట్టి మీకు పెన్షన్లు తీసేస్తున్నాం. అలాగే మీ ఇంట్లో 300 యూనిట్ల కరెంటు కాల్చారు, మీ ఇంట్లో వాహనం ఉంది, మీ ఇంట్లో ఉద్యోగస్తులు ఉన్నారు. ఇవన్నీ చూసి కదా మా జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చింది. ప్రతి కుటుంబంలోనూ ఇలాగే ప్రతి ఒక్కళ్ళు వాళ్ళు సుఖ సంతోషాలతో ఉండాలని ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు చేశారు. కాకపోతే వీళ్ళ కుంటి సాకులను ఎదుర్కొని ఇవన్నీ కట్ చేస్తున్నారు. అలాగే జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి కుటుంబంలోనూ చదువుకోవాలని, ప్రతి కుటుంబంలోనూ అమ్మఒడి విధిగా ఇచ్చిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారిది. దానికి కూటమి ప్రభుత్వం ఎలక్షన్లో దొంగ హామీలు ఇచ్చి కుటుంబంలో జగన్మోహన్ రెడ్డి గారు ఒకరికే ఇస్తున్నారు 15,000, మేము ఇంట్లో ఇద్దరున్నా ముగ్గురున్నా మేము ఆంక్షలు పెట్టం, ప్రతి ఒక్కరికి విధిగా మేము అమ్మఒడిస్తాం అని నమ్మబలికి సంవత్సరం పూర్తయింది, ఇవ్వలేదు. మొన్న ఈ సంవత్సరం 2025లో జగన్మోహన్ రెడ్డి గారు ఇలా ప్రజలు నమ్మబలికి ప్రజలంతా మోసపుచ్చాడు ఈ చంద్రబాబు నాయుడు, కాబట్టి మనం ఉద్యమించాలని మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యువతని, స్టూడెంట్స్ని, నష్టపోయిన విద్యార్థుల తల్లిదండ్రులను అందరినీ సమైక్యపరిచి కలెక్టరేట్లను ముట్టడిస్తే అప్పుడు ఈ అమ్మఒడి ఇవ్వటం జరిగింది. అది కూడా 30% కోత బిగించి.
32 లక్షల మందికి ఇది ఎగ్గొట్టారు. మన ఏలూరులోనే 8,000 మందికి అమ్మఒడి ఇవ్వలేదు. ఏంటంటే మీకు 300 యూనిట్లు కాలింది, మీ ఇంట్లో మీరు రకరకాల సదుపాయాలు అనుభవిస్తున్నారు, మీ ఇంట్లో ఏసీ అనుభవిస్తున్నారు, ఇవన్నీ చెప్తున్నారు. ఇవన్నీ ఎలక్షన్ హామీ ముందు ఈ కూటమి ప్రభుత్వానికి తెలీదా? అన్నీ తెలిసి ఆ రోజు మనల్ని నమ్మబలికారు, ఇవాళ మనల్ని మోసపుచ్చారు. అలాగే ఆడబిడ్డ అనేది చంద్రబాబు నాయుడు గారు ప్రతి ఒక్క ఎలక్షన్ సమావేశంలో ఆయన చెప్పిన మొదటి మాట, నేను ఆడబిడ్డలందరికీ నేను మంచి చేయాలనుకుంటున్నాను, 18 సంవత్సరాలు దాటి 60 సంవత్సరాల లోపు ఉండే ప్రతి ఆడబిడ్డకు కుటుంబంలో ఇద్దరున్నా నేను ప్రతి ఒక్కరికి నెలకి 1500 చొప్పున ఇస్తాను, కాబట్టి నన్ను నమ్మండి, మీ బ్యాంక్ అకౌంట్లన్నీ మీరు మా కార్యకర్తలకు నాయకులకి ఇచ్చి అటాచ్ చేసుకోండి, నేను ఆ డబ్బులు వేస్తా అన్నారు. కాకపోతే ఇవాళ దాకా దాని సంగతి ఎక్కడా లేదు, మర్చిపోయారు. స్త్రీనిధి ఇవ్వటం అనేది జరగదు, ఇస్తే ఆంధ్ర రాష్ట్రం అమ్ముడు పోవాలన్నారు. మరి ఈ విషయం కూటమి ప్రభుత్వం వారికి ఎలక్షన్ హామీ ముందు తెలీదా? ఆ రోజు తెలీదా? ఇవన్నీ కూడా వీళ్ళు మనల్ని నమ్మి మోసపుచ్చారు. అలాగే గ్యాస్ బండ్లు ప్రతి కుటుంబంలోనూ నేను 3 గ్యాస్ బండ్లు ఇస్తాను, నేను 3 గ్యాస్ బండ్లు ఇస్తాను, మీకు ఇబ్బంది ఏమి లేదు, మీ ఇంటి గడపలోకి గ్యాస్ బండ తీసుకొచ్చి ఇస్తారు, మీరు ఫోన్లో బుక్ చేయంగానే అని చెప్పారు. ఇవాళ దాకా ఒక బండి ఇచ్చారు, అది కూడా సగం మందికి ఇచ్చారు. ఏంటని అడిగితే మీ అకౌంట్లో డబ్బులు పడతాయి, మీరు చూసుకోండి అంటున్నారు. ఇది కేంద్ర ప్రభుత్వం ఇచ్చిందే ఆ ఒక్క బండ కూడా, కూటమి ప్రభుత్వం ఇక్కడ మనకేం ఇవ్వలేదు. అలాగే ఉచిత బస్సు ప్రతి ఒక్కరికి ఇచ్చాపురం నుంచి చిత్తూరు దాకా ఉచిత బస్సులో మీరు ఎక్కడికైనా తిరగచ్చు. మీ కుటుంబ సభ్యులు మన ఆంధ్రప్రదేశ్లో మీ పిల్లలు ఎక్కడ ఉద్యోగం చేస్తున్నా మీరు ఉచితంగా వెళ్ళొచ్చు అని నమ్మబలికారు. మన పక్కనున్న కర్ణాటక కానీ తెలంగాణ కానీ అలా హామీ ఇచ్చేది అమలు చేశారు, ఈయన అమలు చేయలేదు. మొన్న అందరూ కూడా గట్టిగా మన జగన్మోహన్ రెడ్డి గారు ఒక పత్రికా సమావేశం పెట్టి ఆయన 2 గంటల సేపు వీటన్నిటి మీద మాట్లాడితే అప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఆగస్టు 15 నుంచి ఇస్తాం, అది కూడా జిల్లాలోనే అని చెప్తున్నారు. జిల్లాలో అంటే మన ఏలూరు నుంచి హనుమాన్ జంక్షను, మన ఏలూరు నుంచి తాడేపల్లిగూడెం, మన చుట్టాలు మిగిలింది ఎక్కడ ఉన్నా మనం ఆయన చెప్పిన హామీ ఏది అమలు పరచలేరు. కాబట్టి ఇవన్నీ మీరు గమనించండి. గమనించి మన యువజన వైఎస్ఆర్ పార్టీ వారు మీ అందరి ఫోన్లోనూ ఈ QR code scan చేస్తారు. దాన్ని మీరు చూసి ఒక్కొక్క కుటుంబం వారు ఎంత నష్టపోయారు, సంవత్సరానికి 1,04,000 నష్టపోతున్నాం. అది మీరు గమనించి మీ ఇంటి పక్కన వారికి, మీ ఇంటి ముందు వారికి కూడా ఈ కూటమి ప్రభుత్వానికి మనం ఓటేసి మనం ఎంత నష్టపోయాం, జగన్మోహన్ రెడ్డి గారు మూలంగా మనం ఎంత లాభపడ్డాం, ఇప్పుడు అంత నష్టపోయాం అన్నది మీరు అందరికీ వివరించి ఈ యొక్క పార్టీ, ఈ కూటమి పార్టీ మనకు చేసిన అన్యాయాన్ని వివరిస్తారని తెలియపరుచుకుంటూ నాకు ఇంత మంచి అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను.
ఈరోజు మన 46 డివిజన్లో స్థానిక పెన్షన్ లైన్లో బాబు షూరిటీ మోసం గ్యారంటీ అనే కార్యక్రమానికి విచ్చేసిన ఈరోజు ఈ కార్యక్రమం యొక్క ముఖ్య అతిథి మన ఏలూరు వైఎస్ఆర్సీపీ పార్టీ ఇన్ఛార్జ్ శ్రీ మామిలిపల్లి జయప్రకాష్ గారు, జేపీ గారికి ముందుగా నా స్వాగతం సుస్వాగతం చెప్తున్నాను sir. Thank you so much. అట్లాగే ఈ కార్యక్రమానికి విచ్చేసిన మా ఏలూరు వైఎస్ఆర్సీపీ పార్టీ ప్రెసిడెంట్ అయిన గుడిదేశి శ్రీనివాస్ అన్నయ్య గారికి, అలాగే పెద్దలు నెర్సు చిరంజీవులు గారికి, అలాగే మా జాన్ గురునాథ్ అన్నయ్య గారికి, అలాగే సుధీర్ బాబు అన్నయ్య గారికి, అలాగే తులసి వర్మ గారికి, అలాగే ముఖ్యంగా ఈ కార్యక్రమానికి నా ముందు కూర్చున్న విచ్చేసిన మా 46 డివిజన్ వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు, అభిమానులు, నాయకులకి నన్ను ఎల్లప్పుడూగా అన్ని విధాలుగా అన్ని సమయంలో కూడా నేను ఏ కార్యక్రమం చేపట్టినా కూడా నేనున్నాను, నువ్వు కండక్ట్ చేయబోయి అని చెప్పి నాకు ముందుండి ప్రోత్సహించే మా 46 డివిజన్ ప్రజలకి ముందుగా నా కృతజ్ఞ అభినందనలు తెలుపుతున్నాను. పెట్టడానికి ముఖ్య ఉద్దేశం మీ అందరికీ ముందే తెలిసి ఉంటుంది. మనందరం కూడా చూస్తున్నాం గత ఎన్నికల్లో ఏ విధంగా ఈ కూటమి ప్రభుత్వం అబద్ధపు హామీలు, బూటకపు వాగ్దానాలతో గద్దెనెక్కి సంవత్సరన్నర కాలం అయినా సరే అమలు కాని హామీలు, 100కు తగ్గట్టుగా 100కు పైన అమలు కాని హామీలు, ఏ ఒక్క హామీ కూడా సరిగ్గా అమలు చేయక ఈ సంవత్సర కాలంలో ముఖ్యంగా వైఎస్ఆర్సీపీ శ్రేణులు, కార్యకర్తలు, అభిమానులు, నాయకులు వాళ్ళు రాత్రనక పగలనక ప్రజల యొక్క సమస్యల్ని అడ్రస్ చేస్తూ రోడ్లపై వస్తూ వాళ్ళు ప్రజల తరపున ఒక వాయిస్, ప్రజల తరపున ఒక గొంతు గీస్తూ పోరాడుతూ మీరు ఏదైతే ఈ కూటమి ప్రభుత్వం వాగ్దానం చేసిన హామీలను మీరు ఎందుకు అమలు చేయట్లేదని చెప్పి మన వైఎస్ఆర్సీపీ పార్టీ శ్రేణులు రోడ్ల మీద రావడం, వాళ్ళని తీసుకెళ్లి స్టేషన్స్ కంప్లైంట్స్లు వేయడం, ఎంత చేస్తున్నా వాళ్ళపైన ఒక మానసికంగా శారీరకంగా వాళ్ళపైన హింస చేస్తున్నా కూడా వాళ్ళన్నీ తట్టుకొని ఈరోజు కేవలం ఈ ప్రజలు బాగుండాలి, వీళ్ళు ఏదైతే వాగ్దానాలు ఇచ్చారో ఆ వాగ్దానాలు అమలు చేయాలని చేసినందుకు సంవత్సరన్నర కాలంలో ఈ కూటమి ప్రభుత్వం ఏమి కూడా పట్టించుకోకుండా కేవలం వైఎస్ఆర్ శ్రేణులపైనే అరెస్టులు చేయడం, వాళ్ళని వాళ్ళ యొక్క కుటుంబాలని ఇది చేయడం మాత్రం చేస్తుంది. ఈ సంవత్సరం కాలంలో మేము ఎంత పోరాడితే ఈ కూటమి ప్రభుత్వం ప్రజలకు ఇచ్చింది ఒకటే ఒక పథకం, మొన్న కూడా అది కూడా అరకొరగా ఇచ్చిన పథకం తల్లికి వందనం. దాంట్లో కూడా చాలామందికి ఇప్పుడు కూడా ఇంట్లో మీకు ఇస్తాం, మీకు 15,000, మీకు 15,000 అన్నారు, కానీ అందరికి కూడా రావటం లేదు. చాలామందికి తల్లికి వందనం ఇంకా రాలేదు. కానీ ఎన్నికల ముందు మన జగనన్న మీ అందరి కష్టాలను చూసి, బడుగు బలహీన వర్గాల యొక్క వాళ్ళ యొక్క బాధలను చూసి మంచి పథకాలను తీసుకొచ్చారు. మీ అందరికీ తెలుసు, అమ్మఒడి కానీ, చేయూత కానీ, వసతి దీవెన కానీ, విద్యా దీవెన కానీ, చేదోడు కానీ, ఇలాంటి మంచి పథకాలు తీసుకురావడమే కాకుండా మన పిల్లలు చక్కగా చదువుకోవాలని చెప్పి నాడు నేడుతో స్కూల్స్ని డెవలప్ చేసి వాళ్ళు ఎడ్యుకేషన్కి మంచి ఎడ్యుకేషన్, క్వాలిటీ ఎడ్యుకేషన్కి అర్హులు అని చెప్పి మంచి మంచి కార్యక్రమాలను తీసుకొచ్చి మనందరం బాగుండాలని చెప్పి ఎన్నో పథకాలు, సంక్షేమం ఒకవైపు, అభివృద్ధి ఒకవైపు చేసుకుంటూ వచ్చిన జగనన్న మరి ఎలక్షన్స్లో ఏం మాయ చేశారో తెలీదు. ఈవీఎం మాయ అంటున్నారు, లేదా ఈ అబద్ధపు హామీలు కావచ్చు, లేదా ముగ్గురు కలిసి రావడమైనా కావచ్చు. ఈ మూడు కారణాల్లో ఏ కారణమైనా కావచ్చు, కానీ వాళ్ళైతే వచ్చి మాత్రం ఇంతవరకు మనకు చేసింది, ప్రజలకి చేసింది ఏమీ లేదు. కానీ చాలా చోట్ల కూడా ఈవీఎంల గురించి చెప్పుకుంటూ కూడా ఒకటే ఇప్పుడు చూస్తున్నాం, బయట ఎక్కడైనా కేంద్ర ప్రభుత్వం నుంచి అప్పులు చేస్తే మీ అందరికీ పథకాల రూపంలో అన్ని పథకాల్లో ఎటుపోతున్నాయి ఈ డబ్బులు అన్నది కూడా మీరు అందరూ ఒకసారి గమనించాల్సింది. ఏమైంది, తల్లికి దీవెన ఏమైంది, విద్యా దీవెన ఏమైంది, ఫీజు రియంబర్స్మెంట్లు ఏమైంది, ఇలాంటి హామీలన్నీ మీరు చెప్పిందే కదా, మీరు ఇస్తారన్న హామీలు ఎందుకు ఇవ్వట్లేదు అన్నది మీరు క్వశ్చన్ చేయాలన్న ఉద్దేశం ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం.
కూటమి ప్రభుత్వం అధికారంలో వచ్చింది. అంతకుముందు రాజశేఖర రెడ్డి గారు మహనీయుడు, ఆయన తీసుకొచ్చిన సంస్కరణలు ఈ భారతదేశంలోనే ఎవరు తీసుకురాలేని సంస్కరణలు. ఆయన ఇది రాష్ట్రానికి పాలించింది 5 సంవత్సరాల 5 నెలలు చిల్లర, 6 నెలలు. ఎన్ని రోజులు ఉన్నారు అని కాదు, ప్రజలందరి గుండెల్లో ఉన్నానా లేదా అన్న మాట చెప్పిన నాయకుడు రాజశేఖర రెడ్డి గారు. ఆయన రాకముందు అప్పుడు చంద్రబాబు నాయుడు గారు 10 ఏళ్ళు పాలించారు. మరి ఆయన పెన్షన్ అప్పుడు 2004కు ముందు పెన్షన్, ఇక్కడ మరి ఎవరైనా ఉన్నారో లేదో నాకు తెలియదు, కానీ 2004కు ముందు 75 రూపాయలు పెన్షన్ ఇచ్చేవారమ్మా. 75 రూపాయలు. అది మున్సిపల్ ఆఫీస్కి వెళ్తే 6 మాసాలకు ఒకసారి. ఎవరికైనా కొత్త పెన్షన్ కావాలంటే ఆ పెన్షన్ ఇచ్చేవాళ్ళు ఎవరైనా చనిపోతేనే ఆ బాడీ ఇక్కడ ఉండగా గావ పరిగెత్తుకెళ్ళి పలానావాడు చచ్చిపోయింది, పలానావాడు చచ్చిపోయారు, నా పేరు రాయండి అంటేనే అప్పుడు పెన్షన్ వచ్చేది.
కానీ మహానేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు నిజంగా పేదవాళ్ళందరికీ ఎందుకు అందదు, ఎందుకు ఇవ్వకూడదు అన్న ఆలోచనతో అర్హులన్న అందరికీ 200 రూపాయలు పెన్షన్ ఇచ్చిన మహనీయుడు రాజశేఖర రెడ్డి గారు. ఆయన ఈ భారతదేశంలోనే గొప్ప గొప్ప సంస్కరణలు, డబ్బున్నవాడు ఒక పెద్ద హాస్పిటల్కి వెళ్ళి ఆరోగ్యం బాగోకపోతే అక్కడ ఆరోగ్యం చేయించుకున్నవాడు, బాగు చేసుకున్నవాడు. అదే పేదవాడైతే ఆ గవర్నమెంట్ హాస్పిటల్లోని చాలీ చాలన మంచాల మీద కింద పడుకుని వైద్యం అందడం అంటే చాలా దారుణంగా ఉండేది. ఆయన ఒకటే మాట చెప్పాడు, ఎవరైతే ధనవంతుడు పెద్ద హాస్పిటల్లో చేయించుకుంటున్నాడో నిరుపేదన్న వ్యక్తి కూడా అదే హాస్పిటల్లో ఆరోగ్యశ్రీ అని తీసుకొచ్చి వైద్యాన్ని అందించిన మహోన్నతమైన నాయకుడు రాజశేఖర రెడ్డి గారు. అలాగే ఇంజనీరింగ్ చదవాలన్నా తీసుకొచ్చిన ఏకైక నాయకుడు రాజశేఖర రెడ్డి గారు. అలాగే తూర్పు కాపులు అన్న వాళ్ళు శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం జిల్లాల్లోనే మనుషులు. అంటే అక్కడ మాదంతా అక్కడ పుట్టింది. కానీ అక్కడ మేము బీసీలు, ఈ రాష్ట్రంలో ఎక్కడన్నా ఓసీలు. అదేంటది, ఊరు మారితే కులం మారిపోదు కదా. ఎన్నేళ్ళు చంద్రబాబుని అడిగినా అది ఎప్పుడు ఏ రోజు స్పందించలేదు. కానీ మహానేత రాజశేఖర రెడ్డి గారు 2008లో మమ్మల్ని స్టేట్ వైడ్గా అందరినీ బీసీలు చేశాడు. అది that is Rajasekhara Reddy గారు. ఆయన చనిపోయిన తర్వాత ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పుట్టింది. జగన్మోహన్ రెడ్డి గారు ఒకటే మాట చెప్పారు ఆయన, మా నాన్న ఒక అడుగు వేస్తే నేను 2 అడుగులు వేస్తాను, ప్రజల పక్షాన్నే నేను ఉండి దేనికైనా సరే నేను సిద్ధమని చెప్పని ఆయన మాట ఇచ్చి 2014లో ఓటమినైనా అంగీకరిద్దామని కానీ అబద్ధపు హామీ ఇవ్వకూడదని చెప్పని ఆ రోజు రుణమాఫీ చేయాలని పోటీ చేసిన 175 మంది ఎమ్మెల్యేలు, ఎంపీలు అందరూ అడిగినా సరే నేను చేయలేనిది చెప్పను అని చెప్పని ఓటమిని అంగీకరించాడు తప్ప ఆయన అబద్ధ హామీ ఇవ్వలేలా. అలాగే మన 19 to 24 ఆయన సుదీర్ఘ పాదయాత్ర తర్వాత మనకి ఏం కావాలి, ఏం చేస్తే బాగుంటుంది అని చెప్పని ఆలోచన చేసి ఆయన రాజశేఖర రెడ్డి గారు ఫీజు రీయింబర్స్మెంట్ తీసుకొస్తే ఈయన అమ్మఒడైన కార్యక్రమం తీసుకొచ్చి పేద బడుగు బలహీన వర్గాల అందరి పిల్లల్ని స్కూలుకు పంపిస్తే 15,000 రూపాయలు తల్లుల ఖాతాలో వేసి ఆయన మేనిఫెస్టోని ఒక ఖురాన్ లాగా చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, బీజేపీ వాళ్ళు కానీ అబద్ధ హామీలతో ప్రజలందరినీ మోసం చేశారు. పైపెచ్చు దానికి తోడు ఈవీఎంలు కూడా మరి ట్యాంపరింగ్ చేశారన్నారు. అది నిజమా అబద్ధమా తెలియదు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఒకటే మాట చెప్పారు, ఓటమిని అంగీకరిద్దాం, మనం ప్రజల పక్షాన్ని నిలబడదాం, వాడు ఇచ్చిన హామీలన్నీ సంవత్సర కాల పాటు ఆగుదాం, అది ఏ హామీ అమలు చేయకపోయినా మనం ప్రజలతో కలిసి ప్రజల పక్షాన్ని నిలబడి పోరాడదామని చెప్పని ఈరోజు బాబు షూరిటీ మోసం గ్యారెంటీ అనే కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి మన కోఆర్డినేటర్ జయప్రకాష్ గారిని మన దగ్గర పంపించడం జరిగింది.
షూరిటీ లేదు గ్యారంటీ అన్న పదానికి వచ్చిన జన ప్రజానికం, వైఎస్ఆర్సీపీ అభిమానులు, పెద్దలు, నాయకులు అందరికీ జేపీ ప్రకాష్ గారు అందరి తరఫున అది ఏంటంటే, కొంతమందికి పెన్షన్లు వస్తున్నాయి అంటున్నారు, కానీ దాంట్లో 90%లోని 10% తీసేసారు ఆల్రెడీ. ఇంకా నెక్స్ట్ ఈరోజు పేపర్లో చూశాను, మిగతా పెన్షన్లు కూడా తీసేసే ఉద్దేశంలో ఉన్నారంట. మీ అతి జాగ్రత్తగా మళ్ళీ వచ్చే ఎలక్షన్లకి అవన్నీ లేకుండా జాగ్రత్తగా మీరు అందరూ మళ్ళీ జగన్ గారిని, మన ఏలూరు జేబీ ప్రకాష్ గారిని నాయకత్వంలో గెలిపించుకోవాలని నేను కోరుతూ, నెక్స్ట్ ఈ అది కూటమి ప్రభుత్వం చేస్తున్న అన్యాయాలు ఇవి మీరు దగ్గర ఉండి చూసి తెలుసుకోవాల్సిన పరిస్థితి ఏంటంటే, నెక్స్ట్ అమ్మ ఒడి అన్నారు, దాన్ని తల్లి వందనం చేసి తల్లిని చాలామందికి మీకు 15,000, మీకు 15,000, మీకు 15,000 అని చెప్పి అందరికీ చెప్పారు. కానీ ఇంట్లో ఎంతమంది ఉన్నారో అంతమందికి వేస్తా అన్నారు. కానీ మా ఇంటి దగ్గరే ఉన్న ఇద్దరు పిల్లలకి ఒకరికే వచ్చింది, ఇంకొకరికి ఏంటంటే నెక్స్ట్ ఇంకో ఇంట్లో వాడికి కరెంటు బిల్లు ఎక్కువ వచ్చిందంట, వాళ్ళకి తీసేశారు. కరెంటు బిల్లుకి దీనికి సంబంధం ఏముందమ్మా అని వెళ్ళి అడిగితే, వెళ్ళి మీ ఉన్న ఎమ్మెల్యే గారిని అడుక్కోండి అని చెప్పారంట. అది వచ్చి మమ్మల్ని అడిగారు. మేము మన రియాజ్ భాయ్ గారి దగ్గరికి వెళ్ళి మేము చేయించాము. తర్వాత వాళ్ళకి వస్తుంది, కొంచెం చూసుకోండి, మీ కరెంటు బిల్లుకి దానికి సంబంధం లేదని చెప్పి మేము చేయించాము. వాళ్ళకి పథకం వచ్చింది. వాళ్ళందరి తరఫున రియాజ్ భాయ్ గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాము.
మీ ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం చందన బ్రదర్స్ షాపింగ్ మాల్లో జూలై 26వ తేదీ నుండి ప్రారంభం శుభశ్రావణం షాపింగ్ సంబరాలు. ప్రత్యేక కౌంటర్లలో ఒకటి కొనండి, రెండవ దానిపై 90% డిస్కౌంట్ పొందండి. మా జ్యువెలరీ విభాగంలో వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలతో లక్ష్మీ రూపులపై తరుగు కేవలం 3% మాత్రమే.
Regular silver articles పై తరుగు మజూరీ లేదు. 500 రూపాయలకే 2 బెడ్షీట్స్, 500 రూపాయలకి 3 బ్లాంకెట్స్ లేదా డోర్ కర్టెన్స్, 500 రూపాయలకే 3 జైపూర్ కాటన్ బెడ్షీట్స్. స్పెషల్ కౌంటర్లో trolley bags pi up to 40% off, fancy watches pi up to 50% off, gents shoes, chappals, ladies fancy chappals pi flat 30%, 50% off. 1 gram Bentex accessories gifts pi up to 61% off. Varalakshmi వ్రతం శుభాకాంక్షలతో ఆ మహాలక్ష్మి అనుగ్రహం సదా మీపై ఉండాలని కోరుకుంటూ చందన బ్రదర్స్ షాపింగ్ మాల్, ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం.